నిజానికి పాపం భరతుల్లో ఎక్కడ ఏ కోశానా ఏ రకమైనటువంటి దోషము లేదండి. ఆయనకి ఇందులో ఏం ప్రమేయం లేదు, అసలు ఆయనకి తెలియనే తెలియదు. కానీ తన మీద ఒకటి జరిగింది అని అంటే దానికి తన కర్మే కారణం తప్ప అనవసరంగా ఎవడు లోకుగా కనిపిస్తే వాడి మీద దోషం తోసేసి తను తప్పించుకుందా, నేను శుద్ధపూసని, తప్పు నీది అని ఎవడి మీదో తోసివేయడం మానవ ధర్మం కాదు. Be responsible for the things happening around you. ఏమండి, ఎంతమంది ఉండగలం అట్లాగే చేయొద్దని చూద్దాం. Very difficult, very very difficult. అలా ఉండగలిగితే వాడు మనిషి అండి, లేకపోతే వాడికి మనిషి కాదండి. ఇలా ఉండడంతో పాటు నిజానికి నేరుగా రామచంద్రుణ్ణి అడవికి పంపించడానికి కారణం కైక. సాక్షాత్ కారణం ఆవిడే కదండి. అడిగింది తండ్రి గారు, నా నా ప్రాణం పోతుందే రాముడు అడవికి పోతే అన్నాడండి పాపం దశరథ చక్రవర్తి. రాముడు అడవికి పెడితే నేను బతకలేనే అన్నాడండి. పోతే పో అన్నాడు. ఎంత గొప్ప భార్యామణం ఆవిడే. నాకు ఇచ్చిన మాట చెల్లించకపోతే నీకేం అవదే, రాముడు అడవికి పెడితే నీకు ప్రాణం పోతుందా, పోతే పోనీ అంటారండి ఎవరైనా. అంత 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 జాగ్రత్తగా, అంత ప్యాసివ్గా. కైక సాక్షాత్ కారణం రాముడు అడవికి వెళ్ళడానికి, రాముడికి ఇన్ని కష్టాలు కావడానికి. అయినా కైకమ్మ మీద రాముడు ఎప్పుడు కూడా కోపాన్ని తెచ్చుకోనే తెచ్చుకోలే. ఆవిడ తనకి ఇలాంటి కష్టం కలగడానికి కారణమనే భావన ఇంత కూడా రాముళ్ళో లేదండి. ఇది మనిషి అంటే. మనకి ఎన్నెన్నో ఏర్పడతాయి జీవితంలో, కష్టాలు వస్తాయి. కానీ ఆ కష్టాలకి వాడి వల్ల వచ్చిందని వాడి మీద కోపం తెచ్చుకోకు, వీడి వల్ల వచ్చిందని వీడి మీద కోపం తెచ్చుకోకు, వాడి మీద కసి పెంచుకోకు, కక్షలు పెంచుకోకు, మనుషుల్ని దూరం చేసుకోకు. This is more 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 important. కానీ but which is very very difficult అండి. సమాజంలో అలా బతకగలగడం చాలా కష్టం. అందుకే మన మనుషులమేనా అని మనం ప్రశ్న వేసుకుంటే మనం చాలా ఆలోచించాల్సి వస్తుంది. Ramayanam ఇప్పటిదాకా ఎందుకోసం బతికుందంటే, ఈ ప్రపంచంలో ఎంతోమంది రామాయణాన్ని తగలబెట్టడానికి ప్రయత్నం చేశారు, తెలుసునా మీకు?
పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో, ఇప్పుడు ఈవేళ ఈ ఏఐఐడిఎంకే లాంటి పార్టీలన్నీ ఉన్నాయి కదండి, ఇలాంటి పార్టీలకి ఫౌండర్ పార్టీ ఒకటి ఉందండి. దాని పేరు డీకే పార్టీ అని అనేవారు, ద్రవిడ కళగం అని అనేవారు. ఆ పార్టీ స్థాపించినటువంటి ఒక మహానుభావుడు ఆయన ఉండేవాడు. ఆయన పెరియార్ అని అంటుండేవారు. ఆయన ఆయన రామాయణాన్ని చింపి తగలబెట్టి రోడ్ల మీద ఊరేగింపు చేసి చెప్పులతో కొట్టి ఇంత సత్కారం చేసేయండి ఆయన, లేకుండా చేద్దామని. ఈ ప్రయత్నం ఈవేళ కాదు, ఎప్పటి నుంచో సాగుతూనే ఉంది. అయినప్పటికీ కూడా రామాయణం ఇంకా నశించలేదండి ఈ ప్రపంచంలో. రాముణ్ణి రకరకాలుగా ఆక్షేపించే వాళ్ళు ఉన్నారు, తిట్టేవాళ్ళు ఉన్నారు. రాముణ్ణి రకరకాలుగా రకరకాలుగా కించపరచాలని ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారు. ఎస్, అయినా రామాయణం ఈ ప్రపంచంలోంచి పోలేదండి. ఏమిటండి పెద్ద శివధనుస్సుని విరవాలంటే రాముడే కావాలా ఏమిటండి? ఏం పెద్ద రాముడు గొప్ప ఏముందండి, అదా పుచ్చిపోయింది ధనస్సు, ఈయన గారు వెళ్ళి చేయి వేశాడు, అప్పటికి దాని గతి కాలిందంతే, అది విరిగింది, అది పెద్ద రాముడు గొప్ప. ఇలా ప్రశ్నించిన కవులు కూడా ఉన్నారండి. ఈవేళ కాదు, ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం సంగతి నేను చెప్తున్నా. అంటే ఈ ప్రపంచంలో ఇంతమంది ఇన్ని రకాలుగా ఆక్షేపిస్తున్నా, మానవత్వం మనలో దిగజారిపోతున్నా, ఇంకా ఇప్పటికి కూడా సమాజంలో మనం కూడా మంచి మనుషులమైతే బాగుండును, మనలో కూడా మంచి మానవత్వం వస్తే బాగుండును అని అనుకునే వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారండి. మీలోంటోళ్ళు ఉన్నారండి ఇంకా. ఇలాంటి వాళ్ళ కోసం రామాయణం కావాలండి. రామాయణాన్ని నువ్వు ఒకసారి చదివితే, అందులో ఉండేటటువంటి పాత్రలను ఒకసారి గమనిస్తే, అరే మనిషి అంటే ఇలా ఉండాలా, మనిషి ఇలా ఆలోచించాలా అని తెలిసి, నీకు వంద తెలిస్తే అందులో నువ్వు ఒక్కటి పాటించగలిగినా that's great.